కోల్పోయిన దానికంటే పొందుతున్న ఆనందంలో ఇది మర్చిపోవాలని చెప్పా. అంటే దేవునిలో ఆనందిస్తూ ప్రార్థనలో ఉన్న తర్వాత ఇంకా కోల్పోయినట్టు కొందరు ఉంటారు కదా. We are అయ్యో నష్టం, అయ్యో నష్టం, అయ్యో నష్టం అని. నేనంటాను, ఆ నష్టము కంటే ప్రభువులో ఆనందం ఎక్కువైతే ఆ నష్టము నష్టమే కాదు కదా. We are enjoying the life, enjoying the life, enjoying with God. ప్రభువులో ఆనందిస్తే చాలు. కొన్నిసార్లు కొన్ని నష్టపోయినా కొన్ని బాధ అయినా ఏమి ఇబ్బంది కాదు. కారణం ఏంటంటే ఈ నష్టము కంటే ఆనందము గొప్పది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఒక భక్తుడు మాట రాసినప్పుడు అంటాడు, హబక్కూకు రాసిన పత్రికలో ఆఖరి అధ్యాయము ఆఖరి వచనాలు రాసినప్పుడు అంటాడు, అంజూరపు చెట్లు పూయకుండినను ద్రాక్ష చెట్లు,
ఫలింపకపోయినను,
బైబిల్స్ ఉన్న వారందరూ తీసి చదవాలా. అంజూరపు చెట్లు పూయకుండిన ద్రాక్ష చెట్లు చేనులోని పైరు రాకపోయినా, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, సాలలో పశువులు లేకపోయినా, నేను యెహోవా యందు ఆనందించెదను.
ఫలింపకపోయినను, పైరు రాకపోయినను, ఒలీవ చెట్లు కాపులే గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను.
భక్తుడైనటువంటి యోబు కూడా అదే మాట అంటుంటాడు. ఆ మాట ఏంటంటే, అయ్యా గొర్రెలన్నీ చనిపోయాయి అని ఒక కావలివాడు వచ్చి చెప్తే అవునా అని విన్నాడట. ఆ తర్వాత పొలమంతా నాశనమైపోయిందయ్యా అని చెప్తే అలాగనా అన్నాడట. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఒకటి వచ్చి అన్నీ నష్టపోతున్నావు, నష్టమైంది, కోల్పోయావని చెప్తే యోబు చేసిన ఒక మంచి పని ఏంటంటే, తనకు తానే ఒక నిర్ణయం తీసుకొని చెప్పిన మాట ఏంటంటే, నా స్టేజ్ ఏంటిదంటే నేను దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగా మరలా వెళ్ళవలసిన వాడను.
దిగంబరుడై
నేను తల్లి గర్భము నుండి ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకొని పోలేను. దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగా వెళ్ళవలసిన వాడు అని చెబుతూ మళ్ళీ వెంటనే ఒక మాట అన్నాడు. ఏమంటే, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. అందరూ ఇప్పుడు ఒకసారి మన యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ పదము అనేటప్పుడు నేను అంటాను, హ్యాపీగా అంటారు, దుఃఖంతో అంటారు చెప్పండి మీరు.
యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అన్న పదము ఆనందంగా అంటారా, దుఃఖంగా అంటారా? ఇప్పుడు సందర్భం ఆనందమా దుఃఖమా? అది మీరు చెప్పాలి ఈ మాట. దుఃఖమా ఆనందమా? అది దుఃఖమే. కానీ ఆ దుఃఖం కంటే ఈ ఆనందం ఎక్కువైంది నాకు. ఏ ఆనందము? ప్రభువులో ఆనందించే ఆనందం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తుదాం ఒకసారి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. కనుక ప్రభువులో ఆనందించాలి. మనకు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి యుగ యుగముల వరకు ఆయనే మనకు సమాధానకర్త, ఆయనే మనకు తోడై ఉండేటువంటి వాడు. లోకములో ఎవరు మనతో ఉండేవారు కాదు, కానీ మన దేవుడు నిత్యము మనతో ఉండే దేవుడై ఉంటున్నాడు. అందుకే ఆ పదం రాస్తా, నిన్ను విడువను ఎన్నడూ ఎడబాయను అంటాడు.